అందరికీ నమస్తే. shakahari కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. మరి శాకాహారం యొక్క ఉపయోగాలేంటి, అది తీసుకోవడం వలన స్పిరిచువల్ గ్రోత్ ఎలా ఉంటుంది మొదలైన విషయాలన్నీ తెలియజేయడానికి ఇప్పుడు మనతో పాటు ఉన్నారు శ్రీదేవి గారు. మేడం నమస్తే.
నమస్తే.
మేడం, ముందుగా మీ ధ్యాన పరిచయం.
నేను మే నెల ఫస్ట్ నుంచి వస్తున్నా ధ్యానానికి. మా ఫ్రెండ్ చెప్పింది. అంతకుముందు ఇంట్లోంచి బయటకు వచ్చేదాన్ని కాదు. నా హెల్త్ చాలా బాగుండేది కాదు. నడవటానికి కూడా వచ్చేది కాదు. చాలా ఇబ్బంది పడ్డాను. ఇంకా అరుణ అని మా ఫ్రెండు, ఆంటీ రండి ధ్యానం చేయండి మీరు తగ్గుతుంది అది ఇది అంటే సరే వచ్చానండి. మే ఫస్ట్ నుంచి వస్తున్నా. వచ్చి కంటిన్యూ 40 డేస్కి రిజల్ట్ వచ్చింది, బాగా వచ్చింది. నొప్పులు తగ్గినాయి. ఇంట్లో కూడా ధ్యానం 3 గంటలు అలా చేసుకుంటున్నాను. ఇక్కడికి క్లాస్ మానకుండా వచ్చాను. బాగా చేసుకున్నా, బాగా తగ్గింది. చేయి కూడా ప్రాబ్లం ఉంది, మెడ నరాలు, జాయింట్ పెయిన్స్ అన్నీ ఉన్నాయి. ఇప్పుడు ఏమీ లేవు. 3 మంత్స్ అవుతుంది ధ్యానం.
3 మంత్స్లో మీరు ధ్యానం పరిచయం అయింది.
నేను
3 మంత్స్ ముందు 41 రోజులు వదలకుండా సాధన చేశారు. ఒక దీక్షలాగా పెట్టుకున్నారు.
సాధన చేసా, దీక్షలాగా పెట్టుకున్నా.
3 గంటలు, 4 గంటలు, 5 గంటలు. సో మీకు ఏదైతే అనారోగ్యం ఉందో అదంతా చక్కబడింది.
అంతా పోయిందండి.
ఇప్పుడు చక్కగా ఉన్నారు.
బాగా నడుస్తున్నాను, అన్ని చోట్లకి వెళ్తున్నాను, హ్యాపీగా ఉన్నా. మా పిల్లలు కూడా చాలా, మా పేరెంట్స్ సంతోషిస్తున్నారు. వాళ్ళకే చెప్తున్నాను చెయ్యండి అని. వాళ్ళ ఇష్టం అది చేసేది. ఫోన్లు కూడా ఏమీ చేయబుద్ధి కావట్లేదు, ఏమీ ఎవరితో మాట్లాడబుద్ధి కాబట్టి ఇంట్లోనే ధ్యానం చేసుకుంటూనే ఉంటున్నా. పత్రిజీ గారిది ఛానల్ పెట్టుకొని వింటానే ఉంటాను పొద్దంతా. నా పని నేను చేసుకుని, ఇదివరకు చేసుకోలేని దాన్ని, పనోళ్ళ మీద ఆధారపడేదాన్ని. అలాంటిది చిన్న చిన్న పనులు చేసుకుంటున్నా, హ్యాపీగా ఉన్నా.
ఇంత షార్ట్ పీరియడ్లో ధ్యానం ద్వారా ఆరోగ్యం ఇంత బాగుపడడం అనేది చాలా గొప్ప విషయం.
చాలా అవునండి.
సో మరి మీకు శాకాహారం ఎప్పుడు పరిచయం అయింది?
అంతకుముందు నాన్ వెజ్ బాగా తినేదానండి. అది లేకపోతే ఉండేదాన్ని కాదు. ఇది స్టార్ట్ చేశాక అసలు ఏమి దాన్ని తినబుద్ధి కావట్లా, అసలు ఇంట్లో కూడా తేవట్లేదండి.
సో మీరు శాకాహారిగా మారారు.
మారేనండి.
ఆరోగ్యం కూడా ఇంకా
ఇంకా బాగుంది. నేను ఫుడ్ కూడా ఇంట్లో తిన్నాను. డైటు ఈ ధ్యానం ఈ రెండు సెట్ అయినాయండి. ఈ రెండు చేయబట్టి నేను వెయిట్ కూడా 5 కేజీలు తగ్గా.
షుగర్ కూడా చాలా కంట్రోల్‌లో ఉంది. ఇదివరకు 200, 300 ఉండేది. ఇప్పుడు నో 120, 10, 20 అలా ఉంది.
సో ధ్యానం వల్ల ఇన్ని ఉపయోగాలు ఉన్నాయన్నమాట.
ఆ! చాలా ఉపయోగం వచ్చింది ధ్యానం వల్ల.
ధ్యానం సర్వరోగ నివారిణి అనడానికి మీరు చక్కటి ఉదాహరణలాగా ఉన్నారు.
ఆ! అవును. అవునండి.
సో మరి ఇప్పుడు shakahari కూడా అయ్యారు కదా మేడం, అంటే మీకు తేడా తెలుస్తుందా? అంతకుముందు మీరు అన్నారు అసలు నేను నాన్ వెజ్ లేనిది ఒక్క పూట కూడా ఉండేదాన్ని కాదు అన్నారు, ఇప్పుడు మానేశారు.
ఆ! అప్ మా
అప్పటికి ఇప్పటికి మీలో ఏం తేడా ఉంది?
అప్పుడు నాన్ వెజ్ తింటే బద్ధకంగా అసలు పని చేసి అలాగే ఉండేదాన్ని. ఈ హుషారుండేది కాదు.
స్తబ్దతగా ఉండేవాళ్ళు.
ఆ! ఉండే పని కూడా అసలు ఏమి హెల్త్ కూడా బాగుండేది కాదు. ఇప్పుడు అది పూర్తిగా మానేశాను. వెజ్ అదే నా shakahari తింటున్నా. మంచి హ్యాపీగా ఆకుకూరలు, కూర, సొరకాయ జ్యూసు, గుమ్మడికాయ అయన్నీ తాగుతున్నా. టిఫిను, ఫుడ్డు అన్నీ మానేసా. రాగి జావ అవి అవే తాగుతా.
మరి చాలామంది చెప్తారు కదా మేడం, నాన్ వెజ్లోనే ప్రోటీన్స్ ఎక్కువ ఉంటాయి, అది తింటేనే ఆరోగ్యం కుదుట పడుతుంది అంటే.
ఉండదండి ప్రోటీన్. మా మనవడికి కూడా చెప్తాను తినొద్దని. హ్మ్. నాన్ వెజ్ మానేయండమ్మా, వెజ్జే తినండి అది ఇది అని చెప్తాను. మా పిల్లలకి చెప్తున్నా, వాళ్ళు ఇంకా రావట్లేదు. వస్తారండి నిదానంగా.
ఓకే.
మా పెద్ద పాప తినదు. చిన్న పాప చెప్తున్నానండి.
సో ఇప్పుడు
ఆవిడ డైట్ చేస్తది. ఆవిడ ఇలా పాటిస్తది.
ఓకే. సో మిమ్మల్ని చూసి మీ కొంతవరకు మీ కుటుంబ సభ్యుల్లో కూడా మార్పు వచ్చి ఒకరైతే వెజిటేరియన్గా అయ్యారు.
హ్మ్. మార్పు ఆ! అయ్యారు. హ్మ్.
ఇప్పుడు మీరు అన్నారు కదా పత్రి సార్ స్పీచెస్సే వింటూ ఉంటాను నేను ధ్యానం చేస్తూ, అందులో మిమ్మల్ని ఎక్కువ ప్రభావితం చేసింది ఏంటి?
ఇంటానే 24 గంటలు అయ్యే ఇంటన్నా. పత్రిజ మ్యూజిక్కు, ఆయన పాటలు, మాటలు అయ్యే ఇంటానండి. అయి చాలా మైండు రిలీఫ్ ఇస్తది. అచ్చు ఆయన మాటలు అయి ఇంటా నేను చేసుకుంటా పని.
ఇప్పుడు మాటలు అన్నారు కదా మేడం, అందులో ఏదైనా స్పీచ్ మీకు ఎక్కువ నచ్చింది?
అదే యోగా శ్వాస మీద ధ్యాస పెట్టి తీసుకోవాలి అయి చెప్తారు కదా! అయి ఇంటానండి.
ఓకే. ఇప్పుడు మీరు శాకాహార ర్యాలీస్ గురించి విన్నారు కదా,
నిన్న ఒకసారి వెళ్ళానండి.
ర్యాలీలో పాల్గొన్నారా?
పాల్గొని
సో అక్కడ మీ అనుభవం చెప్పండి.
నడుస్తానో లేదో అనుకున్నానండి. 2 గంటలు నడిచాను. బానే నడిచాను. యాక్టివ్‌గానే ఉన్నాను. ఏమీ పెయిన్స్ ఏమి రాలేదు. హాయిగా ఉంది.
ఎలా అనిపించింది అంతమంది?
మంచి బాగా మంచిగా అనిపించింది. అంతమందిలో తిరిగితే చాలా సంతోషం, హ్యాపీగా ఉంది. ఇప్పుడు ఎక్కడికైనా వెళ్ళి తిరగాలనిస్తుందండి. ఇదివరకు ఇంట్లోంచి బయటకు వచ్చేదాన్ని కాదు. హెల్త్ ప్రాబ్లం బాగా. కాళ్ళు నడవటానికి వచ్చేవి కాదు.
సో ఇప్పుడైతే చక్కగా తిరగగలుగుతున్నారు, శాకాహార ర్యాలీలో కూడా పార్టిసిపేట్ చేశారు.
తిరగలుగుతున్నాను. చేస్తున్నా.
మొన్నే పిరమిడ్ దగ్గరికి వెళ్ళాను.
ఏ పిరమిడ్ దగ్గరికి వెళ్ళారు?
కట్టాలి.
కడతాలకి వెళ్ళారా? ఎలా ఉంది అంత పెద్ద పిరమిడు?
చాలా బాగుంది.
మరి
అక్కడ ధ్యానం కూడా నేను 4 గంటలు చేశానండి లోపల.
ఏమనిపించింది చెప్పండి అప్పుడు?
బాగా అనిపించింది, ప్రశాంతంగా ఉంది, వెలుతురులాగా అనిపించింది నాకు. మా ఏంటో పిరమిడ్ తల మీద పెట్టినట్టు అలా అనిపించింది. చాలా బాగుంది. అలా అయిందండి. మా ఫ్రెండ్ని కూడా తీసుకెళ్ళాను. మా ఫ్రెండ్ కూడా ఫస్ట్ టైం నేను తీసుకెళ్ళా. మా ఫ్రెండ్ కూడా బాగా తెల్లారి నుంచి ధ్యానం చేసుకుంటుంది ఆవిడ కూడా.
సో అప్పుడే మీరు రావడమే కాకుండా ఇంకొకరిని కూడా ధ్యానంలోకి తీసుకొచ్చారు.
ధ్యానంలో తీసుకొచ్చాను. ఆవిడకి బ్యాక్ పెయిన్ ఉండేది, అంతసేపు కూర్చుంటానా లేదా అనుకుంది. 6 గంటలు కూర్చుంది. తెల్లారి నుంచి వాళ్ళ ఇంట్లో ధ్యానం చేసుకుంటుంది. నేను పంపించినవన్నీ చూసి చేసుకుంటుంది. వెజ్ అన్నీ అదే నాన్ వెజ్ అది మానేసింది.
ఆ అమ్మాయి తను కూడా నాన్ వెజ్ మానేశారు, వెజిటేరియన్ అయ్యారు.
తను కూడా మానేసింది. ఆవిడ ఒక్కదాన్ని మార్చగలను.
మార్చగలిగారు.
మా పెద్ద పాప.
సో మరి మీకు ఎలా అనిపించింది? అంటే పత్రి సార్ చెప్తారు కదా, మన వల్ల ఒక్కరు బాగుపడ్డా చాలు అంటారు. మరి మీ వల్ల ఇద్దరు వెజిటేరియన్స్ అయ్యారు ఇంత షార్ట్ పీరియడ్లో, మీకు ఏమనిపించింది?
నాకు చాలా హ్యాపీగా ఉంది, సంతోషంగా ఉంది. ఇంకా నేను ఎవరికి చెప్పాలని ఇదే చెప్తున్నా. చెప్తుంటే కొంతమంది సిల్లీగా తీసుకుంటున్నారు, ఈవిడేంటి ఇలా చెప్తుంది అని. దాని గురించి తెలీదు. వాళ్ళు ఏంటంటే మూర్ఖులు. వాళ్ళు ఇక్కడికి వచ్చి తెలుసుకుంటేనే అర్థమవుతుంది. అది ఆ అర్థం ఈ క్లాస్ వింటేనే వాళ్ళకి అర్థం అవుతుందండి. ఎన్నైనా వాళ్ళు ఇంకంతే, చెప్పినా వేస్ట్ అనిపించింది. మా ఫ్రెండ్ ఏంటి కొంతమంది విన్నవాళ్ళు చేసుకుంటున్నారు.
మరి మీ కుటుంబ సభ్యుల్లో అనడం లేదా, ధ్యానం చేస్తే చేసుకోగానే నాన్ వెజ్ తిను అని అనటం లేదా?
నువ్వు చేసుకో అనట్లేదండి ఏమి. మంచి పని చేసాము, నేను సంతోషంగా ఉండటమే వాళ్ళకి చాలా హ్యాపీ. అంటే చాలా ఆరోగ్యంతో బాధలు చాలా పడ్డా.
సో అందుకే ఇంకా మిమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్నారు.
ఎంకరేజ్ చేస్తున్నారు, నువ్వు అలా ఉన్నందుకు మాకు చాలా మంచిదమ్మా, నువ్వు అలాగే ఉండు, అది ఇది ఏ రోజు మానొద్దు వెళ్ళు అని.
సో ఇంకా అంటే మన కడతాల్లో ధ్యాన మహాచక్రం అవి జరుగుతాయి, వాటి గురించి తెలుసా?
అక్కడ ఉండాలనిపించింది ఇంకా, కానీ మళ్ళీ ఎప్పుడన్నా వెళ్తా ఇంకోసారి.
అక్కడ భోజనం గురించి చెప్పండి.
భోజనం చాలా బాగుందండి. టిఫిను భోజనం అప్పుడప్పుడు వేడి వేడిగా పెట్టి వండి పెట్టిన చాలా ఇది చాలా బాగుంది భోజనం. భోజనం ఏంటి వాళ్ళు ఎక్కడికక్కడికి కూర్చోబెట్టడం, మెడిటేషన్ చేయించడం అన్నీ బాగున్నాయండి.
మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు ఇంకా? అంటే ఈ ధ్యానం గురించి, శాకాహారం గురించి చెప్పాల్సి వస్తే ఏం చెప్తారు?
శాకాహారం తినాలి, శుభ్రంగా ఉండి తినాలి. ధ్యానం మంచిగా చేసుకుంటే మనకే బెనిఫిట్ ఉంటాయి. ధ్యానం ఎంత బాగా చేసుకుంటే అంత బెనిఫిట్ ఉంటే బాగుంటుంది, ఆరోగ్యం ఉంటుంది, హెల్తీగా ఉంటాము, సంతోషంగా ఉంటాం.
Yeah, thank you madam. మరి మీరు ధ్యానంలోకి వచ్చి ఒక 2.5 అంటే 3 మంత్స్ అవుతుంది అంతే.
3 మంత్స్ అండి.
3 నెలల్లోనే మీకున్న మరి ఎంతో అనారోగ్యాన్ని కూడా మీరు చక్కగా తగ్గించుకొని ఇప్పుడు ఎంతో హెల్తీగా ఉన్నారు అని చెప్తున్నారు. మరి వెజిటేరియన్ కూడా అయ్యారు. మీ ద్వారా ఒక ఇద్దరిని ఇంత షార్ట్ పీరియడ్లో వెజిటేరియన్గా కూడా తయారు చేసుకున్నారు. Thank you ma'am, thank you so much.
PMC ఛానల్కి నా ధన్యవాదాలు.
సో వ్యూవర్స్, మరి ధ్యానం చేసే అద్భుతాలు మనము ఎక్కడెక్కడో వింటూ ఉంటాము, ఎంతో అద్భుతంగా ఉంటాయి. కానీ ఇప్పుడు PMC ద్వారా మన కళ్ళ ముందే మన దగ్గరికి వచ్చి ఎంతోమంది షార్ట్ పీరియడ్లో వాళ్ళు ధ్యానం చేస్తూ వాళ్ళ జీవితాన్ని ఎంత చక్కగా మలుచుకుంటున్నారు అనడానికి మేడం యొక్క లైఫే ఒక చక్కటి ఎగ్జాంపుల్. మరి ప్రతి ఒక్కరూ ధ్యానం చేస్తూ శాకాహారులు అవ్వాలని కోరుకుంటూ మరొక ఎపిసోడ్లో మరొక మాస్టర్తో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much.